Welcome to RL 13 news. పలు చోట్ల జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన బీజేపీ కన్వీనర్ కన్నంరెడ్డి నర్సింగరావు. గాజువాక నియోజకవర్గ వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాజపా కన్వీనర్ కన్నంరెడ్డి నరసింగరావు పాల్గొని పతాకాన్ని ఆవిష్కరించారు. పార్టీ నాయకులతో కలిసి వేడుకలకు హాజరయ్యారు. తొలుత పాత కర్ణవానిపాలెం కూడల్లో జాతీయ జెండాను ఎగురవేశారు. నాయకులకు, పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు. చినగంట్యాడ ఉడా కాలనీ కూడల్లో పతాకాన్ని ఆవిష్కరించారు. పాతగాజువాక కూడలిలో సంపత్ వినాయక ఆటో స్టాండ్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకలకు హాజరై మహానీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కొత్త గాజువాక హైస్కూల్ రోడ్డులోని అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో జెండాను ఆవిష్కరించి మాజీ సైనికులను సత్కరించారు. చివరగా పెదగంట్యాడలో బీజేపీ నాయకులు ములకలపల్లి ఈశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన వేడుకలకు హాజరై జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బాటా శ్రీనివాస్, గూటూరు శంకర్రావు, నాగేశ్వరరావు, శశిధరన్ పిల్లై తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో పాత గాజువాక కూడల్లో శ్రీ సంపత్ వినాయక ఆటో స్టాండ్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ గారు భాస్కర్ గారు, చైర్మన్ గారు పాటా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా మన 72వ వార్డు ఉడా కాలనీ చిన్నగంట్యాడ జంక్షన్లో ఎన్ఎఫ్టీబీ సభ్యులు శ్రీ సిరసపల్లి లోకరాజు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన త్రివర్ణ పతాకాన్ని, జాతీయ జెండాను ఎగరవేసి మరి జెండా వందనం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా హై స్కూల్ రోడ్లో 67వ వార్డులో శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ భాస్కర్ గారు అయ్యలనాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క జెండా వందన కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. పెదగంట్యాడలో శ్రీ ములకలపల్లి ఈశ్వరరావు గారి ఆధ్వర్యంలో జిమ్లో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మనకి శ్రీనగర్ డిజైర్ సొసైటీ ఆధ్వర్యంలో లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి డిజైర్ సొసైటీ ఎవరైతే హెచ్ఐవి బాధిత పిల్లలు ఉన్నారో వారందరి సమక్షంలో ఈ యొక్క జెండా ఆవిష్కరణ చేసి మరి స్వతంత్ర దినోత్సవ యొక్క అన్నీ కూడా పిల్లలకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పాత కర్ణవానిపాలెం కూడల్లో ఆ బీజేపీ పార్టీ కార్యాలయం తరపున పాత కర్ణవాని కూడల్లో కూడా జాతీయ జెండా ఆవిష్కరణ చేసి మరి అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మన స్వతంత్రం రావడానికి ఎవరైతే స్వతంత్ర సమరయోధులు వారు ప్రాణత్యాగం చేసి మన అందరికీ స్వతంత్రం సాధించారో వారందరికీ సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఢిల్లీలో ఎర్రకోటపై ఉదయాన్నే జెండా ఎగరవేసి మరి దేశ ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మరి 2047 నాటికి మన భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా, వికసిత్ భారత్గా వెళ్ళాలంటే ఆ విధంగా యువత కృషి చేయాలని పిలుపునివ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 1,00,000 మంది యువకులకు ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళకి రాజకీయ అవకాశాలు కూడా కల్పిస్తామన్నారు. మరి మహిళలకు మనకు తెలుసు 33% రిజర్వేషన్లు కోటా బిల్లు పూర్తయింది. మరి రాబోయే ఎన్నికల్లో మహిళలు కూడా చట్టసభల్లో పాల్గొనే అవకాశం ఉంది. చట్టసభల్లో మహిళలు కూడా రాణిస్తారు. ఈ విధంగా భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రధానమంత్రి మోదీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.